హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీలో వేతన యాతలు అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో అయితే ఈరోజు చూడబోతున్నాం. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే చేస్తాను. సో ఇది తెలంగాణకు సంబంధించిన అప్డేట్ అండి. 2 నెలలుగా టీచర్లకి హెల్పర్లకి అందని వేతనాలు, బడ్జెట్ సమస్యతో నిధుల విడుదల కాలేదంటూ అధికారులు చెప్పడం జరుగుతోంది. దాదాపు ఏడాదిగా గాడి తప్పిన వేతన చెల్లింపులు 2-3 నెలలకు ఒకసారి విడుదలపై భగ్గుమంటున్న వైనం, క్షేత్రస్థాయి నుంచి కమిషనరేట్కు వెల్లువెత్తుతున్న వినతులు అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న టీచర్లు, హెల్పర్లకు వేతన కష్టాలు తీరడం లేదు. ప్రస్తుతం 2 నెలల నుండి వారికి వేతనాలు లేవు. మరోవైపు సమ్మె కాలానికి సంబంధించిన బకాయిలు సైతం ప్రభుత్వం ఇప్పటికీ విడుదల చేయడం లేదు. దీంతో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు క్షేత్రస్థాయిలో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల 10వ తేదీలోపు అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు వేతనాలు అందేవి. కానీ సంవత్సరం కాలంగా ఈ చెల్లింపుల ప్రక్రియ గాడి తప్పింది. 2-3 నెలలకు ఒకసారి వేతనాలు విడుదల కావడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 59,000 మంది అంగన్వాడీ సిబ్బంది అయితే ఉండడం జరుగుతుంది. రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఒక టీచరు, ఒక హెల్పర్ చొప్పున పోస్టులు మంజూరైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా 59,000 మంది టీచర్లు, హెల్పర్లు ప్రస్తుత విధుల్లో కొనసాగుతున్నారు. టీచర్కి 13,650 చొప్పున గౌరవ వేతనం, హెల్పర్కు 7,800 చొప్పున గౌరవ వేతనం అయితే మంజూరు చేస్తుంది. ప్రతి నెలా కూడా జాప్యమే జరుగుతోంది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు వేతన చెల్లింపుల్లో ప్రతి నెల జాప్యం జరుగుతోందని చెబుతూ వస్తున్నారు. సాంకేతిక సమస్యలు లేకపోతే ఇతర కారణాలతోనూ వేతనాల చెల్లింపుల్లో కాస్త ఆలస్యం కావడం సహజమే అయినప్పటికీ ప్రతి నెలా కూడా ఇదే పరిస్థితి తలెత్తుతుండడం వల్ల వారు తీవ్రమైన అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. గౌరవ వేతనంపైనే ఆధారపడి కుటుంబాన్ని పోషించే పరిస్థితుల్లో వేతనాల చెల్లింపు జాప్యతతో తీవ్ర ఇబ్బందులైతే పడడం జరుగుతోంది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కూడా వేతనాలకు ప్రతి నెల 70 కోట్లు అవసరమవుతుంది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల గౌరవ వేతనం ప్రతి నెల 70 కోట్ల బడ్జెట్ అవసరమవుతుంది. ఈ లెక్కన ఏటా 840 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంటుంది. గత కొంతకాలంగా కేంద్రం నుంచి వచ్చే నిధుల రాక ఆలస్యం కావడంతో ఈ జాప్యం జరుగుతున్నట్టు అధికారులు చెబుతున్నారు. బడ్జెట్ సమస్యలతో వేతన చెల్లింపులు ఆలస్యం అవుతున్నట్లు అధికారులు చెబుతున్నప్పటికీ ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పి కోరడం జరుగుతుంది.
వేతన చెల్లింపుల్లో జాప్యంపై అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నుంచి రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారులకి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల సంఘం ఇటీవల రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శికి, కమిషనర్కు వేరువేరుగా వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. వేతన చెల్లింపుల్లో జాప్యాన్ని నివారించాలని, ప్రభుత్వ ఉద్యోగులకు మాదిరిగా ప్రతి నెల క్రమం తప్పకుండా వేతనాలు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. ఈ సమస్య తొందరలోనే పరిష్కరించి టీచర్లకు, ఆయాలకు తొందరగా వేతనాలు అందించాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే పెరుగుతున్న ధరలకు అనుకూలంగా మనకు జీతాలు 1వ తారీఖు రావడం వస్తేనే పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయి. అలాంటిది జీతాలే రాకోకుండా గడపాలంటే చాలా చాలా కష్టమైపోతుంది. కాబట్టి వేతనాలు సక్రమంగా నిధులు విడుదలయ్యి సక్రమంగా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.